హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది వంట వీడియో అప్లోడ్ చేసి. ఈరోజు ఇది పట్టుకుని నిలబడ్డాను అని అనుకుంటున్నారా? దీంతో ఒక ఫ్రై చేస్తున్నానండి నేను. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ గురించి మాత్రం నేను ప్రిపేర్ చేసి చూపెడుతున్నాను. ఇది ఉంది కదా, ఇదిలా తీసేసి ఇందులో ఇవి ఉంటాయండి. వీటిని పిల్ల పాప అంటారు వీటిని, మా భాషలో అవుతే మేము ఇలా అంటాము. ఈ రెండు తీసి పడేసి ఇది మాత్రం వండుకుంటారు. అరటి పువ్వు అంటే చాలామందికి తెలుసు కదండి. ఫస్ట్ అరటిగెల వేసినప్పుడు ఇదే ఫస్ట్ వస్తుంది. దీనిలోంచి మనకి అరటిగెల వస్తుంది, అరటిపళ్ళు కానీ అరటిగెల కానీ వస్తాయి. దీంతో నేను ఒక పోపు ప్రిపేర్ చేస్తున్నాను. ఇచ్చాను కదండి, ఇవి అన్నీ కూడా ఒక పువ్వు అయితే తీసుకున్నాను. ఇలా తీసేసి క్లీన్ చేసుకుని శుభ్రం కచ్చా పిచ్చాగా దంచి కొద్దిగా చింతపండు వేసి ఉడికించి పక్కన పెట్టాను. ఈ పోపులోకి ఏమేమి వేసుకోవాలో, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను, చూసేయండి. వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే నువ్వులు, గసగసాలు వేయించుకుని పొడి చేశాను. స్పెషల్గా ఇవి మాత్రం ఉండాలి. లాస్ట్లో దించేటప్పుడు ఆవాలు ముద్ద, ఆవ ముద్ద లాస్ట్లో వేసుకోవాలి. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంగువ కంపల్సరీ ఉండాలి పోపులో వేసుకోవడానికి, టేస్ట్ అయితే బాగుంటుంది. ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ప్రిపేర్ చేసుకుందాము. ఈ పువ్వు మాత్రం కంపల్సరీ తింటే ఆరోగ్యానికి మంచిదండి. ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేసుకుంటే మీకు వచ్చిన విధంగా మీరు చేసుకోండి. నా స్టైల్లో నేను చెప్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండుతో మాత్రం ఉడికించాలండి. బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే అది కొంచెం కసరగా ఉంటుంది. వాటర్ వేసి నాలుగైదు సార్లు క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాతే అప్పుడు దంచుకుని కచ్చాపచ్చాగా కొంచెం చింతపండు గుజ్జు యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. అవన్నీ చేయడానికి వీడియో లెంత్ ఎక్కువైపోద్ది అనేసి నేను చేసి మీకు మామూలుగా వివరంగా చెప్తున్నాను.
ఈ మధ్యన నేను వంటలు అయితే పెట్టట్లేదు, టైం సరిపోవడం లేదు, అందుకే పెట్టట్లేదు వంటలు. ఈరోజు టైం సెట్ అయింది కాబట్టి చేస్తున్నాను. కానీ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ముందుగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు మాత్రం కొట్టండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు యాడ్ చేశాను ఫస్ట్ అయితే. తర్వాత ఎల్లుల్లిపాయ ఒలుచుకుని ఈ విధంగా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటాయి మనకి. ఈ పోపు మాత్రం చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది. చలికాలం కదా, ఆవు పిండి మనం పేస్ట్ కింద వేస్తున్నాము, నువ్వుల పొడి వేస్తున్నాము, గసగసాల పొడి వేస్తున్నాము, ఇంకా ఆవాలు మెంతులు యాడ్ చేసేస్తున్నాను. ఏ కాలంలో అవి తీసుకుంటేనే ఆరోగ్యానికి బాగుంటుందండి. చాలామంది చికెన్లు మటన్లో బయటయే ప్రిపేర్ చేసిన ఎక్కువ తింటున్నారు, ఇంట్లో ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవట్లేదు, టైం ఉండట్లేదు. చాలామందికి తెలియదు కూడా. ఇప్పుడు అమ్మాయిలకి అబ్బాయిలకి ఇలాంటి అరటి పువ్వు పోపు చేస్తారని ఎవరికి తెలియదు నాకు తెలిసి. తెలిసిన వాళ్ళకి మాత్రం పల్లెటూరులో ఎక్కువ ప్రిపేర్ చేస్తారండి ఇవి. కొద్దిగా ఇంగువ పోపులో వేస్తున్నాను, మంచి స్మెల్ వస్తుంది. కొంచెం పసుపు కూడా పోపులోనే యాడ్ చేసేస్తున్నాను, కలర్ఫుల్గా ఉంటుంది అనేసి. మంచి స్మెల్ వస్తుందండి. నేను ప్రిపేర్ చేసి పెట్టాను కదా, ఇది యాడ్ చేసేస్తున్నాను. తొందరగా ఏగుతుంది అనేసి నేను కొంచెం ఎక్కువగానే దంచానండి. కాకపోతే మీరు కావాలనుకుంటే కచ్చపచ్చగా ఇది ఇలాగే తిని ఫలం అవుతే ఇలాగే కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ అదవుతే మనకి చపాతీలో కానీ అన్నంలో కానీ బాగా కలుగుతుంది. డైరెక్ట్ కూడా ఇలా చేసుకోవచ్చు, కానీ నా స్టైల్లో నేను చూపించాలి కదా, అందుకే ఈ విధంగా చూపిస్తాను. సాల్ట్ సరిపడగా యాడ్ చేస్తున్నాను.
ఇలాంటి కర్రీలు పోపులు చాలామందికి తెలీదు, నాకు తెలిసి. తెలిసిన వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు, తెలియని వాళ్ళు అయితే ఇది కూడా కర్రీ చేసుకోవచ్చా అనుకుంటారు. అరటి మువ్వు ఉంటుందండి, అది కూడా పప్పు అది కాంబినేషన్లో వండుకుంటే, పప్పు టమాటా ఎలా వండుకుంటాం అలాగా చాలా మంచిది. నువ్వులు గసగసాలు వేయించుకుని పొడి చేశాను అన్నాను కదా, ఎంత బాగా స్మెల్ వస్తుందండి. ఎంతమందికి ఇష్టం మీలో? తిన్న వాళ్ళకే తెలుస్తుంది ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆవాలు నూరుకుని పక్కన పెట్టాను, ఇవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ చలికాలంలో ఎక్కువగా ట్రంపులో దగ్గులు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి కదా, ఇది వేడి కాబట్టి అండి కొంచెం ఆరోగ్యం బాగుంటుంది, బాడీ బాగా పనిచేస్తుంది, బాడీ ఫిట్గా కూడా ఉంటుంది. రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కొద్దిగా టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. కొంచెం టేస్ట్ చేస్తున్నాను. ఇదైతే గోరు చిక్కుడుకాయ టమాటా ఎగిరేసాను. ఈ పోపులోకి నంజుకోవడానికి బాగుంటుందని కొద్దిగా వేసుకున్నాను. అన్నం వేడిగానే ఉంది, ఈ పోపు కూడా వేడివేడిగా ఉందండి. చాలా బాగుందండి. నువ్వుల పొడి ఆవాలు ముద్ద చేసి వేసాం కదా, టేస్ట్ ఏర లెవెల్లో ఉంది.
ఈ పోపు మీకు నచ్చినట్లయితే మీరు ప్రిపేర్ చేసుకుని నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా బాగుందా? ముందుగా నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ప్రతిసారి ఇలాగే అడుగుతుందని అనుకుంటున్నారా? అడగందే అమ్మాయినా పెట్టదు కదా, అందుకే అడుగుతున్నానండి. నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ని హైలైట్ చేస్తారని. తెలియని రెసిపీలన్నీ నా ఛానల్లో నేను ప్రిపేర్ చేసి టైం ఉన్నప్పుడల్లా నా ఛానల్ అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ ఫాలో అవ్వండి. ఈ కర్రీ ఇంకా ఇంకా అన్నం ఎక్కువ వెళ్ళిపోయేలా ఉంది, మీతో మాట్లాడతాను. చాలా బాగుంది. నా వీడియోలు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, మోజు, యూట్యూబ్ నాలుగు ఛానల్లో వస్తున్నాయి. ఫాలో అవుతారు మీరు అందరూ, నాకు సపోర్ట్ చేస్తాను. ఒక ఆశతో నేను కష్టపడుతున్నాను, నా కష్టానికి ఫలితం దక్కుతుందని ఆశిస్తున్నాను. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకే.